హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎప్పట్లానే ఒక హెల్దీ స్నాక్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. చాలా చాలా ఈజీగా రాగి బూరెలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. ప్రిపరేషన్ కూడా ఈజీగా అయిపోతుంది. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తింటారు. స్నాక్స్ బాక్స్లో పెట్టివ్వటం కోసం కూడా చాలా బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఈ రాగిపిండి బూరెల కోసం ఒక ముప్పావు కప్పు నుండి ఒక కప్పు దాకా బెల్లం తీసుకోండి. అండ్ ఒక రెండు కప్పుల దాకా రాగిపిండి తీసుకోండి. రెండు కప్పుల రాగిపిండికి ఒక కప్పు బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. నెక్స్ట్ వీటిని పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఇందులో ఒక రెండు స్పూన్లు నువ్వులు వేసుకున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇలా నువ్వులు వేసుకొని వీటిని కాస్త దోరగా వేయించుకోవాలి. ఈ నువ్వులు ఇలా కాస్త వేగిన తర్వాత ఇందులోనే ఒక రెండు స్పూన్లు దాకా ఎండు కొబ్బరి పౌడర్ కూడా వేసుకోండి. ఇలా ఎండు కొబ్బరి పౌడర్ కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ప్యాన్ వేడికే కొబ్బరిని ఫ్రై చేసుకోండి. ఇక ఇది ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత కొబ్బరి నువ్వుల్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ మరలా ఇదే ప్యాన్ని స్టవ్ మీద పెట్టేసుకొని ఇందులో ముందుగా తీసుకున్న బెల్లాన్ని వేసుకొని బెల్లం మునిగేంత వరకు నీళ్లు వేసుకొని ఈ బెల్లం మొత్తం కరిగేంత వరకు కలుపుతూ కరిగించుకోండి. అండ్ ఈ రాగిపిండి బూరెల్లోకి బెల్లాన్ని పాకంలాగా ఏం పట్టక్కర్లేదు, జస్ట్ బెల్లం వాటర్లో కరిగితే సరిపోతుంది. చూసారు కదా, ఇలా బెల్లం అంతా నీళ్ళల్లో కరిగేంత వరకు కలుపుతూ కరిగించుకున్నాను. ఇక స్టవ్ ఆఫ్ చేసి ఈ బెల్లం వాటర్ని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ ముందుగా మనం నువ్వులు కొబ్బరిని వేయించుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకున్నాం కదా, ఇందులోనే ఒక రెండు కప్పుల దాకా రాగిపిండి కూడా తీసుకోండి. ఇలా ఒక రెండు కప్పులు రాగిపిండి వేసుకొని తర్వాత ఒక పావు స్పూన్ దాకా మంచి ఫ్లేవర్ కోసం యాలుకల పొడి వేశాను. ఇక ముందుగా కరిగించుకొని పక్కన పెట్టుకున్న బెల్లం నీళ్ళను కూడా వడకట్టుకొని ఇందులో వేసుకోండి. ఏదైనా నలకలు లాంటివి ఉంటే పోతాయి. ఇలా బెల్లం వాటర్ మొత్తం వేసుకొని పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకోండి. బెల్లం వాటర్ వేడిగా ఉండాలా చల్లగా ఉండాలా అని డౌట్ వస్తుంది మీకు. వేడిగా ఉన్న వాటర్నే ఈ రాగి పిండిలో వేసుకొని కలుపుకోండి. వేడిగా ఉంటాయి కాబట్టి స్పూన్తో కలిపారంటే చేయి కాలకుండా ఉంటుంది. చక్కగా ఇలా బెల్లం వాటర్ అంతా పిండిలో కలిసిన తర్వాత కాస్త ఇది చల్లారుతుంది. ఇప్పుడు చేత్తో ముద్దలాగా బాగా కలుపుకోండి. ఈ ముద్ద వచ్చేసి మనకి గట్టిగా ఉండకూడదు, కొంచెం సాఫ్ట్గా ఉండాలి. అలా సాఫ్ట్గా ఉంటేనే బూరెలు కూడా చక్కగా పొంగుతాయి. చుట్టూ క్రాక్స్ రాకుండా రౌండ్ షేప్లో వచ్చేస్తుంది బూరె కూడా. ఇలా పిండిని సాఫ్ట్గా తడుపుకోండి. బెల్లం వాటర్ సరిపోకపోతే మరి కొంచెం నీళ్లు కానీ లేదా పాలు కానీ వేసుకొని తడుపుకోవచ్చు. ఇలా పిండి సాఫ్ట్గా ఉండేట్లుగా తడుపుకొని ఇప్పుడు పిండిని ముద్దల్లాగా తీసుకోండి. చిన్న చిన్న ముద్దల్ని తీసుకోండి. ఇలా చిన్న సైజ్ ముద్దల్ని తీసుకొని ఒక కవర్ మీద బూరెల్లాగా ఒత్తుకోవాలి. ముందుగా నేను ఒక నాలుగు ముద్దల్ని అయితే చిన్న సైజ్ ముద్దల్ని తీసుకున్నాను.
ఇప్పుడు వీటిని క్రాక్స్ రాకుండా చేతికి తడి అప్లై చేసుకొని చుట్టూ రౌండ్గా వచ్చేలాగా క్రాక్స్ లేకుండా ఒత్తుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఒత్తుకోండి. ముందు మనం ఫస్ట్ కలిపిన వెంటనే పిండి సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి క్రాక్స్ ఎక్కువగా రావు. తర్వాత తర్వాత పిండి ఆరిపోతుంది, అప్పుడు క్రాక్స్ వచ్చే అవకాశం ఉంది. అలాంటప్పుడు మరొక స్పూన్ నీళ్లు వేసుకొని పిండిలో ఒక్కసారి బాగా కలుపుకొని సాఫ్ట్గా వచ్చిన తర్వాత మరలా ఇలా బూరెల్ని చేసుకున్నారంటే చక్కగా అన్ని బూరెలు ఒకే షేప్లో రౌండ్గా పొంగుతూ వస్తాయి. పిండి ఆరిపోయేసరికి గట్టిగా అవుతుంది కాబట్టి వాటర్ వేసుకుంటూ తడుపుకుంటూ ఇలా చిన్న చిన్న ముద్దల్ని చేసుకొని పిండి ముద్దల్ని బూరెల్ని ఒత్తుకోండి. పిండి సాఫ్ట్గా ఉంటేనే బూరె క్రాక్ రాకుండా చక్కగా రౌండ్గా వస్తుంది, బాగా పొంగుతుంది. ఇలా నేను తీసుకున్న పిండి ముద్దల్ని అయితే బూరెల్లాగా ఒత్తుకున్నాను. ఇక ఇప్పుడు ఈ బూరెల్ని వేడిగా ఉన్న ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అందుకోసం నేను ముందుగానే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాను. ఈ ఆయిల్ బాగా వేడిగా ఉంది. ఇప్పుడు ఇందులో ఒక్కొక్క బూరెని వేసుకొని ఫ్రై చేసుకోండి. ఎక్కువగా ఒకేసారి నాలుగైదు బూరెలు వేశారంటే చక్కగా పొంగవు. సో ఒకటి రెండు బూరెలు వేసుకుంటూ ఫ్రై చేసుకున్నారంటే అన్ని బూరెలు బాగా పొంగుతాయి, చాలా చక్కగా రౌండ్ షేప్లో వచ్చేస్తాయి. చూసారు కదా ఎంత బాగా పొంగిందో. మొదట నేనైతే ఒక్క బూర వేసి ట్రై చేశాను, వస్తుందా పొంగుతుందా లేదా అనేది. చాలా చక్కగా పొంగుతుంది. సో మరలా మరొక రెండు బూరెలు వేసి ఫ్రై చేస్తున్నాను. ఇలా ఒకటి రెండు బూరెలు వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకున్నారంటే అన్నీ బాగా పొంగుతాయి. చూసారు కదా ఎంత బాగా పొంగాయో. ప్రతి ఒక్క బూరె కూడా ఇంతే పర్ఫెక్ట్ షేప్లో పొంగుతుంది. అండ్ మీరు బూరెలు చేసుకునేటప్పుడు మరీ మందంగా కూడా చేసుకోకూడదు, అలా అని మరీ పల్చగా కూడా చేసుకోకూడదు. కాస్త థిక్ లేయర్ ఉంటే సరిపోతుంది. మరీ మందంగా చేసుకున్నారంటే పర్ఫెక్ట్గా పొంగవు, మరీ పల్చగా చేసుకున్నారంటే ఒకవైపు మందంగా ఉండి ఒకవైపు పల్చగా ఉంటుంది బూరె. ఇలా మీడియం సైజులో చేసుకొని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకున్నారంటే చక్కగా రెండు వైపులా ఒకే మందంతో ఫ్రై అవుతుంది బూరె. చూసారు కదా, ప్రతి ఒక్కటి ఇంతే పర్ఫెక్ట్గా పొంగాయండి. అండ్ ఇది మాత్రం మర్చిపోవద్దు, పిండి ఆరే కొంది క్రాక్స్ వచ్చేస్తాయి మీరు బూరె ప్రెస్ చేసుకుంటుంటే. అలాంటప్పుడు కొంచెం ఒక స్పూన్ అర స్పూన్ వాటర్ వేసుకొని పిండి కలుపుకొని బూరెల్ని ప్రిపేర్ చేసుకున్నారంటే చక్కగా రౌండ్గా వస్తాయి, క్రాక్స్ లేకుండా బాగా పొంగుతాయి కూడా. అలాగే బూర చేసుకునేటప్పుడు పల్చగా కాకుండా మందంగా కాకుండా మీడియంగా చేసుకొని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోండి. చూసారు కదా, పర్ఫెక్ట్గా నేను బూరెలు అయితే ఫ్రై చేసుకున్నాను మొత్తం పిండితో. చాలా చక్కగా పొంగాయి అన్నీ.
రెండు లేయర్స్ లాగా వస్తాయి. తింటుంటే భలే రుచిగా ఉన్నాయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇవి ఒక్కసారి చేసి పెట్టుకున్నారంటే నాలుగు రోజుల పాటు నిల్వ ఉంటాయి. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టివ్వచ్చు. ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇష్టంగా తింటారు. ఈ హెల్దీ అండ్ టేస్టీ రాగి బూరెలు మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి.
ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా ఈజీగా గోధుమ పిండితో అప్పాలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటాయి. దేవుడికి ప్రసాదంగా పెట్టడానికి కూడా అద్భుతంగా ఉంటాయి. చిట్టి చిట్టి అరిసెల్లాగా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలే టేస్టీగా ఉంటాయి. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ చాలా ఇష్టంగా తింటారండి. ఒక్కసారి ట్రై చేయండి. ముందుగా ఈ అప్పాల కోసం స్టవ్ ఆన్ చేసి ఒక పాన్ పెట్టుకొని ఇందులో ఒక పావు కప్పు బెల్లం తీసుకోండి. అందులోనే ఒక వన్ కప్ దాకా వాటర్ కూడా వేసుకొని బెల్లం మొత్తం కరిగేంత వరకు కలుపుతూ కరిగించుకోవాలి. బెల్లంలో ఇసుక నలకలు లాంటివి ఉంటే వడకట్టుకొని తీసుకోండి. బెల్లం కరిగిన తర్వాత వాటర్ని ఇలా బెల్లం అంతా కరిగిన తర్వాత వాటర్లో ఇందులో ఒక అర స్పూన్ దాకా యాలుకల పొడి అండ్ ఒక చిటికెడు ఉప్పు వేసుకొని ఇది కూడా వాటర్లో బాగా కలిసేంత వరకు కలుపుకొని ఇప్పుడు ఒక కప్పు గోధుమ పిండి వేసుకోండి. ఇలా మరిగిన నీళ్ళల్లో ఒక కప్పు గోధుమ పిండి వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పిండి మొత్తం నీళ్ళల్లో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఉండలు లేకుండా బాగా కలవాలన్నమాట పిండి. పిండి వేసిన వెంటనే స్టవ్ మాత్రం కట్టేయాలి. చూసారు కదా, పిండి ఇలా వాటర్లో బాగా కలిసిన తర్వాత మూతని ఇలా వారగా పెట్టుకొని పిండి ఆరిపోయేంత వరకు, పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసి చల్లార్చుకొని పిండి కాస్త చల్లారిన తర్వాత పిండి మొత్తం సాఫ్ట్గా అయ్యేంత వరకు కలుపుకోవాలి. చేతికి కాస్త నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకున్నారంటే పిండి అంటుకోదు చేతికి. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా ఇలా చేతికి కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని పిండిని బాగా మసాజ్ చేసుకోండి. పిండి మనకి చాలా సాఫ్ట్గా రావాలి. పిండి ఒకవేళ లూజ్గా ఉన్నట్లుగా ఉంటే మరొక పావు కప్పు లేదా రెండు మూడు స్పూన్లు దాకా గోధుమ పిండి వేసుకొని కలుపుకోవచ్చు. నేను తీసుకున్న వాటర్కి పిండికి కరెక్ట్గా సరిపోయింది. నేనైతే ఇక పొడి పిండి వేయలేదు. చూసారు కదా, పిండి ఇలా సాఫ్ట్గా కలుపుకున్నాను. ఇప్పుడు ఈ పిండిని చిన్న ముద్దల్లాగా తీసుకోండి. వీడియోలో చూపించిన విధంగా ఇలా చిన్న సైజ్ ముద్దల్లాగా తీసుకోవాలి అప్పాలు చేసుకోవటం కోసం. ఈ విధంగా చిన్న చిన్న ముద్దల్లాగా తీసుకొని మొత్తాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక్కొక్క ముద్దని తీసుకొని ఒక గ్లాస్ కానీ లేదా ఏదైనా గుంట కరెట్ కానీ తీసుకొని వీడియోలో చూపించిన విధంగా ఇలా ప్రెస్ చేశారంటే చక్కగా అప్పాలు ఈజీగా రెడీ అయిపోతాయి.
గ్లాస్కి కొంచెం అడుగు బాగాన ఆయిల్ అప్లై చేసుకొని ప్రెస్ చేసుకున్నారంటే అప్పాలన్నీ అంటుకోకుండా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. చాలా ఈజీ అండి, చాలా తేలిగ్గా అప్పటికప్పుడు చేయొచ్చు ఈ అప్పాలు. దేవుడికి ప్రసాదంగా పెట్టడానికైనా, ఇంట్లో పిల్లలకి స్నాక్స్ ఏమీ లేనప్పుడు అప్పటికప్పుడు చేసి పెట్టడానికైనా చాలా బాగుంటాయి. ఇక వేడిగా కాగిన ఆయిల్లో ఈ అప్పాలను వేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అప్పాలన్నీ ఫ్రై అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోండి. అప్పాలు మరీ పల్చగా ఒత్తుకోకూడదు, కొంచెం మందంగానే ఉండాలి, అప్పుడే టేస్ట్ బాగుంటాయి. పైన క్రిస్పీగా ఉంటాయి, లోపల సాఫ్ట్గా ఉంటాయి. చూసారు కదా, ఈ విధంగా అప్పాలను మధ్య మధ్యలో కలుపుతూ కాస్త గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా అప్పాలన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఆయిల్లోంచి తీసేసి ఏదైనా పేపర్ నాప్కిన్ ప్లేట్లోకి తీసుకున్నారంటే ఆయిల్ ఏదైనా ఉంటే పేపర్ నాప్కిన్ పీల్ చేసుకుంటుంది. ఇక మరలా ఇదే పద్ధతిలో మిగిలిన పిండితో కూడా అప్పాలను చేసుకొని ఆయిల్లో వేసుకొని వాయిల కొద్దీ అప్పాలను ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని స్టోర్ చేసుకున్నారంటే మూడు రోజులైనా పాడైపోవు ఈ అప్పాలు ఒక్కసారి చేసి పెట్టుకున్నారంటే. చూసారు కదా, ఇలా నేనైతే కొన్ని అప్పాలను చేసుకుని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకున్నాను. కలర్ఫుల్గా చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి కదా. మా పిల్లలైతే ఒక్కటి కూడా మిగల్చకుండా మొత్తం తినేశారండి. అంత టేస్టీగా ఉన్నాయి, పిల్లలకు చాలా చాలా నచ్చాయి. తప్పకుండా మీరు కూడా ఈ గోధుమ పిండి బెల్లం అప్పాలు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్స్లో తెలియచేయండి. చూసారు కదా, పైన క్రిస్పీగా ఉన్నాయి, లోపల సాఫ్ట్గా ఉన్నాయి. ఇక ఈ గోధుమ పిండి బెల్లం అప్పాలు మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.